హాయ్ అన్న, నమస్తే. ఇక్కడ ఇక్కడ కనపడుతున్న పెట్టెలు ఏవైతే నాలుగు పెట్టెలు ఉన్నాయో ఇవైతే నాలుగు అయితే ప్రజెంట్గా అయితే ఎగ్స్ అయితే ఇస్తున్నాయి. మీలో ఎవరికైనా ఎగ్స్ కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మన నెంబర్ వచ్చేసి nine seven zero double one six two five zero one. ఇదో మన ఈ బ్రీడర్స్ ఇవేనా. మన ఈ పెట్టె వచ్చేసి రెండు ఎగ్స్ ఇచ్చింది. ఆ వైట్ పెట్టె వచ్చేసి మూడేమో ఇచ్చింది. ఆ రెడ్ పెట్టెవి ఒక ఆరు ఉన్నాయి. ఈ బ్లాక్ పెట్టెవి ఒక మూడో నాలుగో ఉన్నాయి. మీలో ఎవరికైనా ఎగ్స్ కావాలంటే నాకు కాంటాక్ట్ కాండి. ఎగ్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. చూడొచ్చు మన పెట్టెలు, మన బ్రీడర్ ఇదే. ప్రజెంట్గా అయితే ఎగ్స్ అయితే సేల్ సేల్ చేద్దాం అనుకుంటున్నా. చిక్స్ అయితే ఎటువంటివి అయితే లేవు.